అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా పాలతోని ఐదు నిమిషాలలో ఇలా స్వీట్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా ఈజీ. తక్కువ వస్తువులతోని ఇలా చేసి పెట్టేస్తే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకున్నాను. కొద్దిగంత కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక ఐదారు ఇలాచి తీసుకొని ఇలా పొట్టు తీసి వేస్తున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. అర లీటర్ సరిపోతాయి. ఇలా వేడి చేసుకోవాలి. ఇలా మంచిగా వేడి చేసుకున్న తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న చక్కెర పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇది జిలటిన్ పౌడర్ అండి. ఇది ఒక వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. అర లీటర్ పాలకి ఒక వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా సైడ్స్ అనుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇలా అవ్వాలి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒక ఇలా గాజు బౌల్ తీసుకొని కొద్దిగా గీ అప్లై చేశాను కింద. చేసిన తర్వాత మనము ఇది వేడి చేసుకున్న మిల్క్ని ఇందులో వేసుకోవాలి. కలరు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టాలి. అప్పుడు ఇలా గడ్డలాగా మంచిగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు సైడ్స్ని నైఫ్తో ఇలా అనుకున్న తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. అలా అనుకుంటే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవటం. ఇలా దీంట్లో పిస్తా పప్పుని ఇలా వేస్తున్నాను పైన కొద్దిగా గార్నిష్ కోసము. ఇలా వేసుకున్న తర్వాత తీసి కట్ చేసి సర్వ్ చేసేసుకోవటమే. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. నోట్లో వెన్నెలా కరిగిపోయినట్టు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా నచ్చుతుంది పిల్లలకైతే. చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఇది జిలటిన్ పౌడరు ఏ సూపర్ మార్కెట్లో అయినా కానీ ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మీకు కావాలంటే ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.